శ్రీ అలవేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు జాతర తిరుమల నగర్ బంగారుగూడ వార్డ్ నంబర్ 4 అనుకుంటా. ఈ నెల 20 నుంచి 22 వరకు 3 రోజుల పాటు అత్యంత వైభవంగా అట్టహాసంగా జరపబడును. 20వ తేదీ శుక్రవారం తొలి రోజు సుప్రభాత సేవ, స్వస్తి పుణ్య హవచనం, మండపారాధన, ధ్వజారోహణం, యాగశాల ప్రవేశం. 21 శనివారం రోజు మూల విరాట్టుకు అష్టోత్తర కలశాభిషేకం, లక్ష్మీ గణపతి సుదర్శన హోమం, క్షేత్ర దేవతల హోమాలు, గరుడ కళ్యాణం, సంతాన ప్రాప్తి కోసం గరుడ ప్రసాద వితరణ. 22 ఆదివారం రోజు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడి కళ్యాణ మహోత్సవం, అన్నదానం జరపబడును. ప్రధాన అర్చకులు నరేష్ స్వామి వేద బ్రాహ్మణోత్తముల ఆధ్వర్యంలో జరిగే విశేషమైన శాస్త్రోక్తమైన పూజలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనవి. ఆహ్వానించువారు సమస్త ఆలయ అభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలు. తిరుమల నగర్ బంగారుగూడ వార్డ్ నంబర్ 4 అనుకుంటా ఆది.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.